హాయ్ ఫ్రెండ్స్, నేను హరి వలబోజు. ఈరోజు తీసుకోవాలనుకుంటున్న టాపిక్ వచ్చేసి సినిమా. సినిమా అంటే టీవీలో, మొబైల్లో, స్క్రీన్ మీద చూసింది కరెక్టే. సో దాని వెనకాల ఏమేమి ఉంటుంది, ఎట్లా చేస్తారు అనేది నాకున్న జనరల్ నాలెడ్జ్ ప్రకారం నేను చెప్పాలనుకుంటున్నా. జస్ట్ సినిమా కనపడుతుంది కదా, చూస్తున్నాం కదా అని అనుకోకుండా దానికి పడే కష్టమేంది, దానికి ఎట్లా మొదలవుతుంది, ఎట్లా ఎండ్ అవుతుంది, దాని విలువ, దాని పరిస్థితులు ఏంటి, ఏమేమి ఉంటాయి, సింపుల్గా 3 గంటల్లో చూసే సినిమా వెనకాల ఏమేమి ఉంటుంది, దాంట్లో పాటలు కానీ దాంట్లో మిగతా డబ్బులకు సంబంధించినవి కానీ ఎట్లెట్లు ఉంటాయి అని చెప్పేసి కొంచెం సవివరంగా చెప్పాలి అని అనుకుంటున్నా నాకున్న నాలెడ్జ్ తోటి. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు తెలుసుకోనికి నేను చాలా చాలా కష్టపడ్డా. కష్టపడ్డా అంటే ఆ టైంకి అంత తెలిసేది కాదు. ఇప్పుడు ఇంటర్నెట్, యూట్యూబ్ వచ్చినాక కొన్ని తెలుస్తున్నాయి. అయినా కూడా జస్ట్ నా ఛానల్ ఫాలో అయ్యేటోళ్ళకి కానీ ఏదన్నా తెలుసుకోవాలి అనుకునేటోళ్ళకి కానీ ఇది ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. ఇది నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తుంది, తెలియని వాళ్ళకు తెలుస్తుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను ముఖ్యంగా. సో ఇక్కడ వచ్చేసి సినిమా స్టార్ట్ కావడానికి ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే సినిమా రైటర్ అండ్ డైరెక్టర్. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి కథ ఫైనల్ తీసుకొని రచయిత దగ్గర రైట్స్ తీసుకొని ఆ కథతోటే సినిమాను తీయాలనుకుంటారు డైరెక్టర్లు. ఇది ఒక పార్ట్. రెండో పార్ట్ ఏంటంటే కథ రాసుకున్న వాళ్ళే వాళ్ళకి వాళ్ళే డైరెక్ట్ చేయాలనుకోవడం ఇంకో పార్ట్. సో ఇది డైరెక్టర్. ఫస్ట్ కావాల్సింది సినిమా తీయాలనుకునే వాళ్ళు. సినిమా తీసేది ఎవరు అంటే ఒక రకంగా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి కావాల్సిన కథను బట్టి ఇది డైరెక్టర్. రెండో విషయం, దానికి డబ్బులు పెట్టాలి. డబ్బులు పెట్టాలి అని అంటే డబ్బులు పెట్టే పర్సన్ని ప్రొడ్యూసరు అంటారు. ఓకే, సో సినిమాకు ఎంత డబ్బులు పెట్టాలి ఏంటి అని చూసుకునేది ఒక విషయం అయితే, సినిమా తీసిన తర్వాత దాని అన్ని రకాల హక్కులు కూడా అతనికే ఉంటాయి. ఓకే, ఇది సెకండ్. థర్డ్ వచ్చేసి సినిమాను ఎవరిని చూసి ముందుకు వస్తారు అని అంటే కొన్ని సినిమాలకు డైరెక్టర్ అయితే కొన్ని సినిమాలకు హీరో. సో థర్డ్ పాయింట్ వచ్చేసి హీరో. సో ఇక్కడ డైరెక్టరు ముఖ్యం, ప్రొడ్యూసరు డబ్బులు పెట్టేది ముఖ్యం, హీరో ముఖ్యం. సో వీళ్ళు ముగ్గురు ముఖ్యం. వీళ్ళు ముగ్గురు ఫైనల్ అయిన తర్వాతనే మిగతా అయితే. ఇక్కడ లక్కీగా కొన్ని ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు, బట్ అయినా నా సాటిస్ఫాక్షన్ కోసం చెప్తున్నా. డైరెక్టరు, ప్రొడ్యూసరు, హీరో ఈ మూడు సింగిల్ పర్సన్ అయిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఫలక్నుమా దాస్ తీసిన విశ్వక్సేన్, ఎందుకంటే తన డబ్బులు తన నాన్న డబ్బులు కలిపే సినిమా తీసిండు, డబ్బులు పెట్టింది. దాంట్లో హీరో తనే, డైరెక్టరు తనే. సో ఇట్లా రేర్గా కాంబినేషన్ దొరుకుతుంటుంది. ఓకే, సో ఇప్పుడు మొన్న వచ్చిన హిట్ 3 సినిమా ఎవరు, నానిది. హిట్ 3 సినిమాకి హీరో తనే, ప్రొడ్యూసరు తనే. ఓకే, ఇది సెకండ్. థర్డ్ వచ్చేసి ఇంకా కొన్ని ఉన్నాయనుకుంటా, బట్ ఇప్పుడు నా నాలెడ్జ్లో ఎక్కువ లేవు. సో ఇట్లాంటివి కూడా కొన్ని ఉన్నాయి.
దాన్ని తర్వాత చూసుకుందాం. సో జనరల్ సినిమాలకు వచ్చేటప్పటికి ఇది ఉంటుంది. సినిమా తీసేది డైరెక్టరు, డబ్బులు సినిమాకు ఆ డబ్బులు పెట్టేది ప్రొడ్యూసరు, థర్డ్ హీరో. సో ఈ మూడు ముఖ్యమైన విషయాలు. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ది ఎన్ని డబ్బులు పెట్టినా దాంట్లో హీరోకి పోవాల్సిన పోర్షన్ పోతుంది, ఫర్ the same director కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, సో వీళ్ళిద్దరికీ డబ్బులు ఇచ్చి ఫర్ the same సినిమాకు సంబంధించిన అన్ని హక్కులు కలిగి ఉండేది ప్రొడ్యూసర్. ఓకే, ఇప్పుడు వీళ్ళు ముఖ్యం, వీళ్ళతోటే సినిమా స్టార్ట్ అవుతుంది. ఓకే, సెకండ్ వచ్చేసి సినిమాను మూడు భాగాలు అనుకుంటారు జనరల్గా ఎవరైనా, తెలుగుది కానీ ఓవరాల్ సినిమా ఇండస్ట్రీ మొత్తం. Pre production, production, post production. Pre production అంటే సినిమాకు ముందు తీసేది. ముందు తీసేది అని అంటే ఒక రకంగా చూసుకుంటే షూటింగ్ పోకముందు చేసే వర్క్ అంతా దాన్ని వచ్చేసి ప్రీ ప్రొడక్షన్ అంటారు. షూటింగ్ జరిగే పరిస్థితిని, టైం జోన్ని మొత్తం ప్రొడక్షన్ అంటారు. షూటింగ్ అయిపోయిన తర్వాత చేసే పని పోస్ట్ ప్రొడక్షన్ అంటారు. ఓకే, సో ప్రీ ప్రొడక్షన్లో వచ్చేసి ఆల్రెడీ బౌండెడ్ స్క్రిప్ట్ తోటే రెడీగా ఉంటారు డైరెక్టర్. అయినా కానీ స్క్రిప్ట్ ఎంత రెడీగా ఉన్నా దానికి కావాల్సిన డైలాగులు, అవన్నీ డైలాగులు, స్క్రిప్ట్ రిలేటెడ్ సాంగ్స్ ఇవన్నీ కావాలి కాబట్టి దాన్ని ప్రీ ప్రొడక్షన్ కిందకు వస్తుంది. సో ఈ ప్రీ ప్రొడక్షన్లో ఏమేం జరుగుతుందంటే సినిమా స్టార్ట్ అయ్యే ముందు వీళ్ళు ముగ్గురు ముఖ్యం, డైరెక్టరు, ప్రొడ్యూసరు, హీరో. కాబట్టి వీళ్ళు ముగ్గురు డిసైడ్ చేసుకొని ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి స్క్రిప్ట్ కథకు సంబంధించి హీరోయిన్ ఎవరు కావాలి, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు కావాలి, సపోర్టింగ్ స్టాఫ్ ఎంతమంది, సపోర్టింగ్ యాక్టర్స్ ఎంతమంది కావాలి, ఇవన్నీ చూసుకుంటారు. ఓకే, వాళ్ళని ఫైనల్ చేసుకున్న తర్వాత వాళ్ళ డేట్స్ చూస్తారు. ఇప్పుడు హీరో ఒక సినిమాకి డెడికేట్ అయ్యాడంటే అతను ఎన్ని డేట్స్ ఇస్తాడు, నథింగ్ బట్ షూటింగ్ డేట్స్ని విత్ డబ్బింగ్ డేట్స్ని, డబ్బింగ్ డేస్కి ఎంత కావాలి, ఇవన్నీ చూసుకొని దాన్ని డేట్స్ ఇవ్వడము అని చెప్పేసి అంటారు. సో అది హీరోది అయిపోద్ది. దాని తర్వాత హీరోయిన్ సెలెక్షన్ ఉంటుంది. దాని తర్వాత వాటితో పాటే సపోర్టింగ్ యాక్టర్స్ కూడా ఉంటుంది, కాస్టింగ్ యాక్టర్స్. వాళ్ళని జూనియర్ ఆర్టిస్టులు అంటారు, ఆర్టిస్టులు అంటారు. జూనియర్ ఆర్టిస్టులు ఇంకా రేర్ కేసు, వీళ్ళను ఆర్టిస్టులు అంటారు, కో యాక్టర్స్ అని కూడా అంటారు, వాళ్ళకు ఇంపార్టెన్స్ ఉంటుంది. ఓకే, సో యాక్టింగ్ వీళ్ళ టీం అయిపోతుంది. దాని తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ ఫైనల్ అవుతాడు. మ్యూజిక్ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చేస్తాడు, నథింగ్ బట్ బీజిఎం ఇది. దాని తర్వాత వచ్చేసి లొకేషన్స్, సినిమాకి తగ్గట్టు కథ, సెట్టింగ్ దేని సెట్ వేసుకోవాలి, వేటికి సెట్ కావాల్సి ఉంటుంది, వేటిని న్యాచురల్గా తీయాల్సి ఉంటుంది, ఇవన్నీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. సో డైరెక్టర్ ఒక్కడే అయినా తను తనకు కావాల్సిన టీం అందరినీ first chief director, chief associate director అంటారు, దాని తర్వాత కో డైరెక్టర్లు అంటారు, దాని తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ అంటారు. దీంట్లోనే అప్రెంటిస్ పేరుతో కూడా తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఇది direction department point of view. So ఎవరెవరిని తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఏది హీరోది ఫైనల్ చేసుకుంటారు. హీరోది కాకుండా ఈవెన్ కొన్నిసార్లు హీరో తీసుకోవడానికి కూడా డైరెక్టర్ ప్రొడ్యూసర్ టేస్ట్ని బట్టి హీరోని కూడా ఆడిషన్ చేస్తారు. ఓకే, ఈ ఆడిషన్ తీసుకునేది ఎవరు అని అంటే డైరెక్టర్. అప్పుడు తన టీంని స్టార్ట్ చేసుకుంటారు. ఒక్కడనే కానీ లేదు co director or chief associate director, assistant director వీళ్ళందరినీ తన టీంలోకి తీసుకొని ఎవరెవరిని కావాలని తీసుకొని వాళ్ళకి అమౌంట్ కూడా పే చేయాల్సి ఉంటుంది. బట్ సినిమా వర్క్ ఇలా జరుగుతుంది. సో ఒక రకంగా అనుకుంటే ఆఫీసు స్టార్ట్ చేయడం కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. Okay, cinema office. So అప్పుడు రెంట్కి తీసుకొని అవన్నీ జరుగుతుంటాయి, నా మీటింగ్స్ అవన్నీ కూడా. సో ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వాళ్ళని తీసుకున్న తర్వాత ఆర్టిస్టులను ఎవరిని తీసుకోవాలి లిస్ట్ అవుట్ చేసుకుంటారు. స్టోరీకి తగ్గట్టు చూసుకోవడం జరుగుతుంది. మ్యూజిక్ డైరెక్టరు ఫైనల్ చేసుకునేది ఉంటుంది. సో ఇక్కడ సినిమాలో ఎక్కడెక్కడ పాటలు, ఆ పాటలు ఎవరితో రాయిస్తే బాగుంటుంది అని వాళ్ళు పర్సనల్గా రీసెర్చ్ చేసుకొని లిరిసిస్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడే choreographer, cameraman, nothing but director of photography, అతన్ని కూడా ఫైనల్ చేయడం జరుగుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇది ఒక పార్ట్ జరుగుతుంటే కానీ ఫైనల్ చేసుకున్నా కానీ లొకేషన్స్కి వెళ్తారు. ఆ లొకేషన్స్ ఏంటి అంటే సినిమా స్టోరీకి తగ్గట్టుగా talkie part, action part, songs part. So songs వేరే లొకేషన్సా ఇంటర్నల్లా. తర్వాత టాకీ పార్ట్ వచ్చేసి షూటింగ్కి సంబంధించిందే అది. సెకండ్ దాని తర్వాత వచ్చేసి ఫైటింగ్ పార్ట్. సో ఇది ఎక్కడ ఏంటి అని చెప్పేసి లొకేషన్స్ చూసుకొని దానికి పర్మిషన్స్ ఏంటి కావాలని చెప్పేసి రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, లేదు లొకేషన్స్ బట్టి ఉంటే వాళ్ళ దగ్గర, దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, ఇవన్నిటి దగ్గర పర్మిషన్స్ తీసుకుంటారు. దానికి అమౌంట్ పే చేయాల్సింది కూడా చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది shooting locations point of view. Okay, so ఇప్పుడు ఇక్కడ ఏమేమి అయిపోయినాయి, మ్యూజిక్ డైరెక్టరు, కాస్టింగ్ వీళ్ళంతా and supporting staff, direction department ఇక్కడ అయిపోయారు. ఇక్కడ అయిపోయిన తర్వాత మేకప్ మ్యాన్ వీళ్ళంతా ఎవరెవరు కావాలి ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటారు. దాని తర్వాత ప్రొడక్షన్ అంటే షూటింగ్కి కావాల్సింది క్యారవాన్స్, వ్యానిటీ వ్యాన్స్ కానీ క్యారవాన్స్ కానీ, తర్వాత అక్కడ స్టేయింగ్ కోసం హోటల్స్ బుకింగ్ కానీ ఇవన్నీ చూసుకుంటారు. దాంతోపాటు లొకేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా దానికి అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. లైవ్ లొకేషన్స్, ఓపెన్ ప్లేసెస్ ఇవన్నీ కూడా రెక్కీ అంటారు మామూలుగా షూటింగ్ కోసం జరిగేది. ఈ రెక్కీ చేసుకుంటారు. సో ఇవి కూడా సినిమా పార్ట్లోనే, సినిమా కాస్ట్లోనే కలిసిపోయి ఉంటాయి. ఓకే, సో ఇక్కడికి వచ్చిన తర్వాత డేట్స్ ఫిక్స్ చేసుకొని డిఓపి, డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీని చూసుకొని దానికి ఏ ఏ కెమెరాస్ కావాలి, దాని రెంట్ ఎంత, ఎక్కువ వరకు రెంట్స్తోనే జరిగిపోతుంటుంది, రెంట్స్ ఎంత అని చెప్పేసి చూసుకుంటారు. వ్యానిటీ వ్యాన్స్ ఇది, దాని తర్వాత వాళ్ళకి కావాల్సింది ఏదేది ఐటమ్స్ ఏమేం కావాలి అని చెప్పేసి లిస్ట్ అవుట్ చేసుకుంటే దానికి ప్రొడక్షన్ డిజైనర్ ఉంటారు, వాళ్ళని హైర్ చేసుకుంటారు. ఓకే, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఎంత డిఫరెంట్. దాని తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఇక్కడ కొందరు పెట్టుకుంటారు, తన్నే ప్రొడక్షన్ కంట్రోలర్ అంటారు, ప్రొడక్షన్ మేనేజర్ అంటారు, లేదా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అంటారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అంటే ప్రొడ్యూసర్ ఓన్లీ డబ్బులు పెడతాడు కానీ ప్రతిదానికి తిరగడు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ని పెట్టుకుని ఏం చేస్తారు అని అంటే అతను ఓవరాల్గా ఏమనొచ్చు అని అంటే ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి మీడియేటర్గా ఉండి డైరెక్టర్కి ఏమేం కావాలో లిస్ట్ అవుట్ చేసుకుంటారు. ప్రొడ్యూసర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని దానికి ఖర్చు పెట్టి మీడియేటర్గా ఉండి అన్నీ చూసుకుంటాడు. ఓకే, ఇప్పుడు హీరో సెలెక్షన్ కానీ, కాస్టింగ్, మిగతా సపోర్టింగ్ యాక్టర్ సెలెక్షన్స్ కానీ ఇవన్నీ చూసుకుంటాడు. దాని తర్వాత లొకేషన్స్, దేనికి ఎంత కాస్ట్ అవుద్ది, ఏమన్నా బేరసారాలు ఆడొచ్చా, లేదు దాని రిలేటెడ్ ఇంకేమన్నా ఉందా. So direction department director దగ్గర నుంచి ఇవన్నీ ఇన్పుట్స్ తీసుకుంటాడు. దానికి ఎంత ఖర్చు అవుతుందని ప్రొడ్యూసర్కి అప్డేట్ చేస్తాడు. సో డైరెక్టర్ తన పనిలో ఉంటారు, ఆ టీం అంతా డైరెక్షన్ రిలేటెడ్. ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టుకుంటాడు కానీ అన్నీ ఆచితూచి పెట్టాలని అనుకుంటాడు, ఎందుకంటే కోట్ల కోట్లు ఊరికే ఖర్చు చేయడం కష్టం కదా అని చెప్పేసి డైరెక్షన్ ప్రొడ్యూసర్ అలా చూస్తాడు. సో ఇది ప్రొడక్షన్లో వచ్చేటప్పటికి షూటింగ్, దానికి షూటింగ్ వచ్చేటప్పటికి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ చూసుకోవడము, దాంట్లో ఏమేమి వాడతారో అన్నీ చూసుకోవడము, వాళ్ళకి కావాల్సిన కాస్ట్యూమ్స్ చూసుకోవడము, లొకేషన్స్, కాస్ట్యూమ్స్, ఫుడ్, ఇంకా మిగతా కావాల్సినవి కూడా ఇవి ప్రొడక్షన్లో అవుతాయి. సో దీంట్లో ప్రొడక్షన్లో వచ్చేటప్పటికి షూటింగ్ పార్ట్ అంతా, సో షూటింగ్ రిలేటెడ్ ఏమేమి ఉంటాయి ఇవన్నీ ప్రొడక్షన్ కిందకి వస్తాయి. So pre production, production, post production. Production అంతా అయిపోయిన తర్వాత అంటే యాక్షన్ సీక్వెన్స్, పాటలు, టాకీ పాటు ఇదంతా తీసుకున్న తర్వాత షూటింగ్ క్లోజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ వెళ్ళేది పోస్ట్ ప్రొడక్షన్. పోస్ట్ ప్రొడక్షన్లో డబ్బింగ్ ఉంటుంది. సో డబ్బింగ్ అంటే అందరు తప్పనిసరి అని కాదు, ఒకవేళ వాళ్ళకు డైలాగ్స్ అన్నీ అనుకున్నట్టు రాలేదు అని అంటే తీసుకోవడము, కొన్నేమో అన్నీ తప్పనిసరిగా డబ్బింగ్ చెప్పుకుంటారు. ఎందుకంటే యాక్టింగ్ చేసిన వాళ్ళందరికీ తెలుగు రావాలని రూల్ లేదు కాబట్టి భాష పాయింట్ ఆఫ్ వ్యూలో. సెకండ్, ఇప్పుడు సింక్ సౌండ్ యూజ్ చేస్తున్నారు. ఈ సింక్ సౌండ్ యూజ్ చేసేదానికి డబ్బింగ్ అవసరం లేదు యాక్చువల్గా. అక్కడ షూటింగ్ స్పాట్లో ఏది రికార్డ్ అయిపోద్దో దాన్నే తీసుకుంటారు. బీజిఎం యాడ్ చేయాలనుకుంటే మాత్రమే యాడ్ చేస్తారు. ఓకే, ఇది షూటింగ్ రిలేటెడ్. షూటింగ్ అయిపోయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్లో మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేయడం కానీ, తర్వాత సాంగ్స్ రిలేటెడ్ యాడ్ చేయడం కానీ, దాని తర్వాత డిఐ చూసుకోవడం కానీ, దాని తర్వాత స్పెషల్ ఎఫెక్ట్స్ చూసుకోవడం కానీ, ఒకవేళ విఎఫ్ఎక్స్ చూసేది ఉంటే అది చేయడం కానీ, మిగతా రిలేటెడ్ జరుగుతుంది. దాని తర్వాత సేమ్ సినిమా రిలీజు, దాని తర్వాత ప్రెస్ మీట్లో ఆర్ టీజర్ లాంచ్ ఇవన్నీ చూసుకునేది ఉంటుంది. సో 3 పార్ట్స్లో చూసుకుంటే పోస్ట్ ప్రొడక్షన్లో ఇవన్నీ జరుగుతాయి. పోస్ట్ ప్రొడక్షన్ అయిన తర్వాత సినిమా రిలీజ్. ఆ రిలీజ్ కోసం కూడా అడ్వర్టైజ్మెంట్, పబ్లిసిటీ ఇవన్నీ ఉంటాయి. దీంట్లో మళ్ళీ ఇక్కడ వరకు ఒకవేళ పోస్ట్ ప్రొడక్షన్ వరకు ఇది ఓకే. పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయిన తర్వాత రిలీజ్ కోసం అని అంటే 3 థింగ్స్ ఉంటాయి. ఇది థియేటర్లో రిలీజ్ చేయడం ఒక పాయింట్, థియేటర్తో పాటు టీవీ ఛానల్స్కు దాని రైట్స్ అమ్మేసుకోవడం రెండో పార్టు, మూడోది ఇప్పుడు వచ్చిన ఓటీటీ రైట్స్ అమ్మేసుకోవడం ఇంకో పార్ట్. ఈ మూడిట్లలో వచ్చేసి ప్రొడ్యూసర్ ఎంత పెట్టాడు అనేదానికి, దాంతోపాటు ప్రొడ్యూసర్ ఎవరు డబ్బులు పట్టుకుని తిరగరు కాబట్టి వాళ్ళు కూడా ఫైనాన్షియల్ దగ్గరే తెచ్చుకుంటారు. సో ఈ బిజినెస్ అంతా ఉండేది ఉంటుంది. అండ్ హీరోకి కానీ మిగతా వాళ్ళకి కానీ ఆల్రెడీ ప్రొడ్యూసర్కు ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి అడ్వాన్స్ తీసుకొని చేస్తారా, లేదు పనిచేసిన తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత అమౌంట్ ఇస్తారా అనేది ఇండివిజువల్. సో ఇక్కడ తనకు వచ్చిన రైట్స్ని బట్టి తను పెట్టిన డబ్బులను బట్టి మ్యూజిక్ డైరెక్టర్ నుంచి రైట్స్ కానీ, లిరిసిస్ట్ దగ్గర నుంచి రైట్స్ కానీ తీసుకోవడము, సినిమాకి సంబంధించిన అన్ని హక్కులు ప్రొడ్యూసర్కి ఉంటాయి. So cinema release point of వ్యూలోకి వచ్చేటప్పటికి 3 రకాలుగా రిలీజ్ చేస్తారు. దాంట్లో మళ్ళీ బయ్యర్లు ఉంటారు, ఎగ్జిబిటర్లు, అది మళ్ళీ డీటెయిల్ సబ్జెక్టు. సో ఓవరాల్గా అయితే సినిమాకు సంబంధించి ఇది ఇన్ డీటెయిల్గా వెళ్ళలేదు, ఈ 10-15 నిమిషాలలో మొత్తం ఏం చెప్పలేము. బట్ నాకున్నంతలో నేను చెప్పాలని ప్రయత్నం చేసిన. నేను హరి వలబోజు. ఇలాంటివే ఇంకా కొన్ని వీడియోలు చూస్తుండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.